హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ నేను మీకోసం స్వీట్ కార్న్ పకోడా చూపిస్తున్నాను. వెరీ సింపుల్ అండ్ ఈజియర్ వేలో ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం నేను స్వీట్ కార్న్ని మిక్సీ చేయకుండా బాయిల్ చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేశాను. తొందరగానే బాయిల్ అయిపోతాయండి అవి. అండ్ నార్మల్ మక్కల్లాగా కాకుండా ఇవి చాలా బా తొందరగా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. అందుకే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. నేను బాయిల్ చేయడానికి రీజన్ ఏంటంటే, అన్నిసార్లు సీజన్ ఏంటో మనకి తెలియదు. స్వీట్ కార్న్ మనం నార్మల్గా మన దేశీ కంకులు అయితే తెలుస్తుంది, కానీ ఇవి నేను ఓపెన్ చేసిన తర్వాత కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించినాయి. బాయిల్ చేస్తే కెమికల్ స్మెల్, బాయిల్ చేస్తే కొంచెం ఏమున్నా పోతుంది కదా అని చేశానండి. దీనికోసం ఇట్లా బాయిల్ చేసిన మక్కల్ని తీసుకొని పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టిన తర్వాత నేను ఒక టూ స్పూన్స్ ఆఫ్ శనగపిండి తీసుకున్నాను బైండింగ్ కోసం. టూ స్పూన్స్ బియ్యం పిండి అండ్ మనం పక్కన పెట్టిన ఈ స్వీట్ కార్న్ ఇందులో యాడ్ చేయాలి. తగినంత సాల్ట్, కారం వేసి కొంచెం కార్న్ఫ్లోర్ ఒక వన్ టీ స్పూన్ వేసానండి. కొంచెం ధనియాల పొడి అండ్ ఒక కరివేపాకు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఇవన్నీ యాడ్ చేసుకొని చేతులతో కలిపానండి. ఎందుకు చేతులతో కలిపాను విత్ వితౌట్ వాటర్ వేసి అంటే, ఫస్ట్ దీంట్లో ఉన్న ఆనియన్స్తోనే మనకి చాలా వాటర్ కంటెంట్ వస్తుంది. What and boil చేసిన స్వీట్ కార్న్లో కూడా కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది. వాటితోనే చేత్తో మంచిగా కలుపుకోవాలండి. అవసరం నెక్స్ట్ అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండిని ఇలా కలుపుకోవాలంతే. మరీ డ్రైగా కలుపుకుంటే విడివిడిగా అయిపోతాయి. స్వీట్ కార్న్ ఆయిల్లో వేసినప్పుడు పేలే ప్రమాదం ఉంటుంది. అందుకే మిక్సీ చేస్తారు కొందరు. సో నేను అలా కాకుండా ఇలా చేశాను. చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూపించిన విధంగా పిండి కలుపుకుంటే ఎలా ఎలాంటి పిండి అట్లా విడిపోవడము అండ్ కార్న్ పేలడం అట్లాంటివి ఏమి ఉండవు. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. అప్పుడప్పుడు ఇట్లా డీప్ ఫ్రై డిషెస్ తింటే ఏం కాదండి, ఎప్పుడు రెగ్యులర్గా తినకుండా. అండ్ ఇంట్లో చేసింది కాబట్టి మనం ఫ్రెష్ ఆయిల్ యూజ్ చేస్తాం. ఇట్లా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఎక్కువ రీయూజ్ చేయలేం కదా, అప్పుడప్పుడు తింటే ఏం పర్లేదు. And thanks for watching. Please subscribe my channel.